సినీ ఇండస్ట్రీ ఎప్పుడు ఎవరిని ఎలా మారుస్తుందో తెలియని ఓ మాయా ప్రపంచం. ఒకప్పుడు స్టార్గా ఎదిగి కోట్లు సంపాదించుకున్న వారిని సైతం కిందకి నెట్టేస్తుంది. ఎక్కడో ఒక చోట చిన్న చిన్న పాత్రలు చేసుకున్న వారిని స్టార్లను చేస్తుంది. అంతేకాకుండా కొన్నిసార్లు ఫ్లాప్స్, మరికొన్నిసార్లు వరుసగా సక్సెస్లు. ఇలా ఏ నటుడి జీవితం ఎలా ఉంటుందో ఎవ్వరూ చెప్పలేరు. అయితే దర్శకుడిగా, నిర్మాతగా, స్టార్ హీరోగా, చివరకు రాజకీయ నాయకుడిగా మారిన ఓ సీనియర్ నటుడి గురించి మనం ఇప్పుడు తెలుసుకుందాం. తన 22 ఏళ్ల సినీ జీవితంలో ఈ హీరో ఎన్నో ఫ్లాప్స్ చూశాడు. కానీ 60 ఏళ్ల వయసులో మాత్రం వరుస హిట్స్తో ఫుల్ బిజీ అయిపోయి ఇండస్ట్రీనే షేక్ చేస్తున్నాడు. ఇంతకీ ఆ హీరో ఎవరనుకుంటున్నారు కదూ? సీనియర్ బాలీవుడ్ నటుడు సన్నీ డియోల్. ఈ హీరో గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. బేతాబ్ సినిమా ద్వారా బాలీవుడ్ చిత్ర పరిశ్రమలోకి అడుగుపెట్టాడు. అంతేకాకుండా ఈ మూవీలో ఈ హీరో నటనకు ఫిల్మ్ఫేర్ అవార్డులో ఉత్తమ నటుడిగా పురస్కారానికి ఎంపికయ్యాడు. దీని తర్వాత ఈ హీరో చాలా సినిమాల్లో నటించి బ్లాక్ బస్టర్ హిట్స్ అందుకున్నాడు. ముఖ్యంగా ఏక్ ప్రేమ్ కథ అంటూ సోలోగా తెరపైకి ఎంట్రీ ఇచ్చి ఈ మూవీతో సోలో బ్లాక్ బస్టర్ హిట్ తన ఖాతాలో వేసుకున్నారు. అయితే ఈ మూవీ తర్వాత సన్నీ డియోల్ సోలోగా చేసిన సినిమాలన్నీ బాక్సాఫీస్ వద్ద ఘోర పరాజయం అందుకున్నాయి. 22 ఏళ్లలో దాదాపు 30 ఫ్లాప్స్ అందుకున్నాడట ఈ హీరో. అయితే చివరకు 66 ఏళ్ల వయసులో ఏక్ ప్రేమ్ కథ సీక్వెల్ గాదర్ 2తో మళ్ళీ బ్లాక్ బస్టర్ అందుకున్నాడు. దీంతో ప్రస్తుతం ఈ హీరో వరుస సినిమాలతో ఫుల్ బిజీ అయిపోయాడట. 2023లో గాదర్ 2 విడుదలైనప్పటి నుంచి ఈ హీరో వరుసగా సోలో హిట్స్ అందుకుంటూ 6 పదుల వయసులో కూడా తన సత్తా చాటుతున్నాడట. ప్రస్తుతం ఈ న్యూస్ నెట్టింట వైరల్గా మారింది.